ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి మనము చదువుకుందాం. ముప్పై ఏడవ వచనం. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే ఈమె పేరు ఏంటో తెలియదు, ఆమె తల్లిదండ్రులు పేరేంటో కూడా చెప్పబడలేదు బైబిల్ గ్రంథంలో. కానీ ఆమె జీవించినటువంటి జీవితాన్ని బట్టి ఆమెకు పాపాత్మురాలైనటువంటి స్త్రీ అనేటువంటి పేరు పెట్టింది ఆనాటి సమాజం. అయితే క్రీస్తును దర్శించిన తరువాత ఆమె చేసిన చర్యలు, ఆమెలో జరిగినటువంటి మార్పు ఏమిటో మనము ఈ యొక్క వాక్యంలో, ఈ యొక్క ప్రసంగంలో కొన్ని విషయాలను తెలుసుకుందాం. క్రీస్తు చెంత చేరిన వెనుక నిలబడినటువంటి స్త్రీగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీ తన పాప జీవితమును గూర్చి పశ్చాత్తాపపడి ఈ లోకములో పాప జీవితము నుండి రక్షించువాడు యేసే అని చెప్పేసి గ్రహించి యేసుక్రీస్తు ఉన్నటువంటి ఆ పరిసయ్యుని ఇంటికి వచ్చి క్రీస్తు పాదముల యొద్ద నిలువబడి ఆయన సన్నిధిలో గడగడా వణుకుచు క్రీస్తును ఆశ్రయించగా ఆమె పాపపు స్వభావము పవిత్రపరచబడింది. అవును, నేడు నీ పాపపు స్థితిని గుర్తించి క్రీస్తు పాదముల చెంత చేరితే నీ జీవితం కూడా ధన్యకరమవుతుంది. అందుకే కదా దేవుడు కొన్ని మాటలు బైబిల్లో మనకు వాగ్దానాలను ఇచ్చాడు. ప్రయాసపడుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటూ ఉన్నాడు. అలాగే యాయీరు యేసు పాదముల మీద పడి తన కూతురిని స్వస్థపరిచే విధముగా మాట్లాడి ఉన్నాడు. అలాగే నీ పాదములను వెనుక తీసుకోకుము అని చెప్పేసి మనము సామెతల్లో చదువుతున్నాం. ఆ అబిగయిలు కూడా దావీదు పాదములను కడిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే పశ్చాత్తాపముతో ఈ స్త్రీ కన్నీరు కార్చినటువంటి స్త్రీగా మనం కనపడుతూ ఉంది. పాపిగా ఉన్నటువంటి ఈ స్త్రీ యేసును ప్రభువునొద్దకు వచ్చి పశ్చాత్తాపపడుతూ తనను తాను అసహించుకొనుచు విరిగి నలిగినటువంటి హృదయంలో నుండి కార్చిన కన్నీటితో యేసుక్రీస్తు వారి పాదాలను కడుగుతుంది. అవును, మన స్థితిని గుర్తిస్తే దేవుని ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనిపిస్తాయి. అప్పుడే మనకు తప్పకుండా కన్నీరు వస్తుంది. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం కలిగి ఉండాలి మనం. విరిగి నలిగినటువంటి హృదయం గల వారికి ఆ యొక్క దుఃఖం వస్తుంది. పాపమును బట్టి పశ్చాత్తాపపడినటువంటి వారికి ఆ దుఃఖం వస్తుంది. పాపములను బట్టి పశ్చాత్తాపపడిన చిన్న కుమారుడిలాగా ఆ యొక్క కన్నీరు వస్తుంది.
తర్వాత చూస్తే ప్రియులారా, యేసు పాదములను ముద్దు పెట్టుకున్నటువంటి స్త్రీగా ఈమె కనబడుతూ ఉంది. ఈ స్త్రీ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుంది. తల వెంట్రుకలు అంటే ఘనతకు సాదృశ్యంగా ఉంది. తుడుచుటంటే పశ్చాత్తాపమునకు సాదృశ్యంగా ఉంది. తడుపుట అంటే సమర్పించుకోవటానికి సాదృశ్యంగా ఉంది. ముద్దు అంటే ప్రేమకు సాదృశ్యంగా ఉంది. అవును, ఈ స్త్రీ తన అంతరంగంలో ఉన్నటువంటి ఆవేదనను తన క్రియల ద్వారా చూపగలిగింది. మరి నేటి క్రైస్తవ్యంలో ముఖస్థుతి, పెదవుల భక్తి ఎక్కువైంది. కానీ హృదయ అంతరంగం నుండి వచ్చేటువంటి భక్తిని దేవుడు కోరుకుంటున్నాడని మనము గుర్తించాలి. ఆయన మన ఎదుట మనము ముఖస్థుతి చేయకూడదు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడుతూ ఉంటారు. అందుకే కదా వారి పెదవులు, వారు తమ పెదవులతో నన్ను గనపరుస్తున్నారే కానీ వారు హృదయం నాకు చాలా దూరంగా ఉంది అంటూ ఉన్నాడు. భక్తి గల వారు లేకపోయారు. భక్తి మర్యాదలు కలిగినటువంటి ఆ స్త్రీలు కొంతమంది ఉన్నారు. నీతి సమాధానములు కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక క్రీస్తును విస్తారంగా ప్రేమించినటువంటి స్త్రీగా ఈమె కనబడుతూ ఉంది. ఈమె క్రీస్తు ద్వారా మాత్రమే తన పాపపు నైజం మారుతుందని చెప్పేసి నమ్మింది. సీమోను కంటే మరి అధికంగా యేసు ప్రభు వారిని ప్రేమించింది. అవును, నిజ క్రైస్తవులు దేవుణ్ణి మాటలతో కాక హృదయ అంతరంగముల ద్వారా ప్రేమిస్తే దేవుని ప్రేమతో నింపబడుతుంటారు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నానని దేవుడు అంటూ ఉంటాడు. క్రీస్తును ప్రేమించువాడు దేవుని ఆజ్ఞలను గైకొంటాడు అని ఉంది. మనం చూస్తే జీవమును ప్రేమించే మంచి దినమును పొందుకున్నటువంటి వారు ఉన్నారు. ప్రేమతో కూడినటువంటి మీ ప్రయాస వ్యర్థం కానేరదు అని చెప్పేసి యేసుప్రభు వారు చెప్తూ ఉన్నారు. ఇక చూస్తే క్రీస్తునందు విశ్వసించినటువంటి స్త్రీగా ఈమె కనపడతా ఉంది. ఈమె క్రీస్తును ప్రేమించడం ద్వారా పాప క్షమాపణ పొందలేదు, కానీ క్రీస్తుని విశ్వసించడం ద్వారా మాత్రమే పాప క్షమాపణ పొందింది. అవును, ఎంత ధన్యకరమైనటువంటి మార్పు కదా. ఆమె విశ్వాసం ద్వారా పాపముపై జయము, రక్షణ, విడుదల కలిగింది. మరి నీ జీవితంలో ఇటువంటి మార్పును అనుభవించితివా లేదా? విశ్వాసముంచు ప్రతివాడు నశింపకుండా ఉంటాడని బైబిల్ చెప్తా ఉంది. విశ్వాస సంబంధులే అబ్రహాం కుమారులని కూడా చెప్తుంది. విశ్వాసము కృప ద్వారా రక్షణ వస్తుందని చెప్తూ ఉన్నాడు. మరి ఇంకా చూస్తే విశ్వాసమందు మనం నిలిచి ఉండాలని కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంటికి ఆహ్వానించినటువంటి పరిసయ్యుడు పాపక్షమాపణ, రక్షణ, సమాధానం పొందలేదు. కానీ పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీ క్రీస్తును తన హృదయంలో నీకు ఆహ్వానించి రక్షణ, సమాధానము పొంది ధన్యురాలుగా పిలువబడుట అనేటువంటిది ఎంత ఆశ్చర్యకరమో కదా. అవును, తనకు అందే వచ్చినటువంటి అవకాశాన్ని ఆమె చక్కగా వినియోగించుకుని ధన్యురాలైంది. మరి ఈరోజు ఈ వాక్యం ఉన్నటువంటి నీవు ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని మరి దేవుని చెంతకు రావాలని అను అనుకుంటూ ఉన్నావా?
నీవు అలా అనుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మరి మాతో కొన్ని మాటలు మాట్లాడినందుకే మీకు వందనాలు. మరి ప్రభువ, పాపాత్మురాలైనటువంటి స్త్రీగా పిలువబడుతున్న ఈ స్త్రీని గురించి మేము కొన్ని విషయాలను నేర్చుకోవడానికి మాకు ఈ సమయమును భాగ్యం ఇచ్చినందుకే మీకు వందనాలు ప్రభువ. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభువ ఈ యొక్క వాక్యమును విని ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించిన వారి అవసరతలో అక్కర్లను తీర్చి పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏ విధంగా అయితే నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రేమించిందో తండ్రి, అలాగే మేమందరం కూడా నిన్ను ప్రేమించి గణపరిచే బిడ్డలుగా వాడుకోనమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.